మళ్ళీ బారాన వీడియోలు అయితే స్టార్ట్ చేశాడండి. ఒక వారం రోజుల కిందనే స్టార్ట్ చేశాడు. మళ్ళీ ఏమనుకున్నాడో ఏమో తెలియదు కానీ వాడు చేసిన ఫ్రాడ్ వీడియోలకు అన్నిటికీ పక్కా ప్రూఫ్లు దొరికాయని 2 రోజుల నుంచి అయితే వీడియోలు చేయకుండా నార్మల్ వీడియోలు అయితే చేశాడు కదా. మళ్ళీ ఈ రోజు అయితే మొదలు పెట్టేశాడు. ఈ వంట గురించి చూడాలని అనుకుంటే చూడండి, లేదంటే బారాన గురించి వినాలి అనుకుంటే వినండి. ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకి ఏదో ఒక స్నాక్స్ అయితే చేసి పెడతాం కదండి. నేనైతే ఈరోజు మార్నింగ్ మిగిలిన చపాతీలతోనైతే ఇలా స్నాక్స్ అయితే చేసి పెడుతున్నానండి. ఇందులో ఎక్స్ట్రాగా కూరగాయ ముక్కల్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇదైతే హెల్త్కి చాలా మంచిది. అలాగే పిల్లలు కూడా కూరగాయలు తినని వాళ్ళు ఉంటారు కదా, ఇలా చేసి ఫుడ్ చేసి పెట్టామంటే వాళ్ళకు కడుపు నిండా తిన్నట్లు ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, హెల్దీ ఫుడ్ కూడా అండి. సరేలేండి, ఇప్పుడైతే బారాన ముచ్చట్లయితే మాట్లాడుకుందాము. రీసెంట్గా ఒక అమ్మాయితోనైతే ఎంగేజ్మెంట్ చేస్తున్నాము పెళ్ళి అని చెప్పాడు కదండి. ఆ అమ్మాయితోనైతే ఎంగేజ్మెంట్ లేదు, పెళ్ళి లేదు, ఏదీ లేదు, అన్ని అబద్ధాలు చెప్పుకుంటూ ఉన్నాడు. మళ్ళీ అర్ధరాత్రి మా అన్నయ్య ఇంట్లో నుంచి ఆ అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయాడు అని అన్నాడు. మళ్ళీ తర్వాత మా అన్నయ్యని పోలీస్ స్టేషన్లో పెట్టి ఇబ్బంది పెడుతున్నారు, అన్ని గొడవలు అవుతున్నాయి అని చెప్పాడు. మళ్ళీ మా ఇంటికి వచ్చాడు, మా అన్నయ్య సంతోషంగా ఉన్నాడు అని అన్నాడు. ఇంతవరకైతే మనకు చెప్పాడు, కానీ ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది, ఏం జరిగింది అనేది అయితే మనతో చెప్పలేదు కదా. మళ్ళీ ఈరోజు అయితే కొత్త నాటకంతో ముందుకొచ్చాడు. మళ్ళీ ఆ అమ్మాయి అంటే ఇంటికి వచ్చిందంట. ఏంటి మా ఇంటికి వచ్చావు నువ్వు, పదే పదే ఇలాగే మాట్లాడతావా, మా ఇంటికి వచ్చి ఏంటి మమ్మల్ని రచ్చరచ్చ చేస్తున్నావు అనుకుంటూ దొంగ మాటలతోనైతే మళ్ళీ వీడియోనైతే స్టార్ట్ చేశాడు కదా. నిజంగా పెళ్ళి అనేది అయితే ఈ పాటికి ఎప్పుడో పెళ్ళి చేసేయాలి కదా ఫ్రెండ్స్. పెళ్లి సంబంధం అనేది కుదిరించుకునేటప్పుడు అటు ఇటు చూసుకుంటారు, ఎంగేజ్మెంటు ఇవన్నీ చేసుకుంటారు కదా. వీడు ఏమీ ఆలోచన లేకుండా 3 సంవత్సరాల నుంచి పెళ్ళి పెళ్ళి అనుకుంటూ తిరుగుతున్నాడు కదా. నిజంగా వాడికి పెళ్లి కుదిరినట్లయితే పెళ్లి చేయొచ్చు కదా, మరి ఎందుకు ఇన్ని నాటకాలు ఆడుతున్నాడు? ఆ పెళ్లి వీడియోస్ మీద బాగా వ్యూస్ వస్తున్నాయి, లక్షల డబ్బులు సంపాదించొచ్చని అలా చేస్తున్నాడని మేమైతే అనుకుంటున్నామండి. మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇలాంటి చెత్త వీడియోలు చేసే వాళ్ళకైతే బాగా సపోర్ట్ చేస్తారు, బాగా ఎంకరేజ్మెంట్ కూడా ఉంటుంది. మాలాంటి వాళ్ళకైతే సపోర్ట్ అనేది ఉండదు, ఎంకరేజ్మెంట్ కూడా ఉండదు కదా. పైగా మళ్ళీ వచ్చి మా దాంట్లో బ్యాడ్ కామెంట్ పెట్టడము, చండాలంగా అనడము ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. నిజంగా ఉన్నది ఉన్నట్టు చెప్పినా, ఉన్నది ఉన్నట్లు చేసినా కానీ ఎవరు నచ్చరు, ఎవరు చూడరు కదా. అలాంటి చెత్త వీడియోలు, ఫ్రాడ్ వీడియోలు చేస్తేనే బాగా ఎంకరేజ్మెంట్ ఉంటుంది, వ్యూస్ ఎక్కువగా వస్తాయి, లైక్స్, డబ్బులు కూడా ఎక్కువ వస్తాయి. కాబట్టి అందులోకే వెళ్తున్నాడని మేము అనుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and share, subscribe. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.